అధ్యక్ష పదవిని ఆశించిన ఎడల
ఒక సేవకుడు అంటే నాకు, నేను ఇక్కడ నిలబడ్డాను మీకు దేవుని వాక్యం బోధించడానికి, సంఘాన్ని నడిపించడానికి ఒక నాయకుడిగా నాకు ఎలాంటి క్వాలిటీస్ ఉండాలో అందులో చెప్తున్నాడు చూడండి.
అట్టివాడు దొడ్డ పనిని అపేక్షించుచున్నాడన్న మాట నమ్మదగినది.
ఎవడైనను అధ్యక్ష పదవిని ఆశించిన యెడల అట్టివాడు దొడ్డ పని అంటే పెద్ద పనిని అపేక్షించుచున్నాడు అన్న మాట నమ్మదగినది.
అధ్యక్షుడగువాడు నిందారహితుడును.
ఆ అధ్యక్షుడు అంటే నాయకుడు అండి. ఎట్లుండాలంటే అతడు నిందలేని వాడై ఉండాలి, ఒక్కతే భార్యను కలిగి ఉండాలి, కనీసపు అనుభవ జ్ఞానం కలిగి ఉండాలి, ఆరోగ్యకరమైన బుద్ధి.
ఏకపత్ని పురుషుడును, మితానుభవుడును, స్వస్థ బుద్ధి గలవాడును, మర్యాదస్తుడు.
అర్థమైందా? కక్కుర్తి బుద్ధి, కుటిల బుద్ధి, ఆ ఏమంటారు దాన్ని, దొంగ బుద్ధి, దుర్బుద్ధి, బుద్ధుల్లో రకాలు ఉన్నాయిలే. అట్లాంటి దరిద్ర బుద్ధులు కాకుండా స్వస్థ బుద్ధి అంటే ఆరోగ్యకరమైన బుద్ధి గలవాడై,
మర్యాదస్తుడును,
ఆ మర్యాదస్తుడు,
అతిథి ప్రియుడును, బోధి
ఆ అతిథులను ప్రియంగా చూసేవాడు, బోధింప తగినవాడు,
మద్యపానీయు కొట్టువాడును కాక సాత్వికుడును జగడమాడిన వాడును ధనాపేక్ష లేనివాడునై సంపూర్ణ మాన్యత కలిగి తన పిల్లలను స్వాధీనపరచుకొనుచు.
విశ్వాసములో ఉన్న పిల్లల్ని కలిగి ఉండాలండి. సంపూర్ణ మాన్యత అంటే సంపూర్ణ గౌరవం, గౌరవనీయమైన వ్యక్తి. పిల్లల ముందు, కుటుంబం ముందు, సంఘం ముందు, సమాజం ముందు గౌరవనీయంగా ఉండేవాడు. మళ్ళీ గర్వహృదయుడు కాకూడదు. గర్వం వేరు, గౌరవం వేరు. గర్వం అంటేనేమో మనకు తెలుసుగా, అహంకారంతో ఊరేగటం, అది వేరు. గౌరవనీయత అంటే ఇతరులు తృణీకరించడానికి అవకాశం లేకుండా అన్ని విషయాల్లో తన్ను తానే సరిచూసుకుంటూ ఎదుటోళ్ళు మనల్ని చూసినప్పుడు మర్యాద ఇచ్చే విధంగా నడుచుకునేవాడు, నడుచుకోవటం గౌరవనీయత అంటారు. అర్థమైందా? కొంతమంది అది ఎరగరు. కానీ అధ్యక్షుడగు వాడు సంపూర్ణ మాన్యత కలిగి అంటే గౌరవనీయత కలిగి తన ఇంటి వారిని పిల్లలను స్వాధీనపరుచుకొనుచు ఇంటి వారిని బాగుగా ఏలువాడునై ఉండాలి అన్నాడు.
బాగుగా ఏలువాడునై ఉండవలెను.
అంటే ఎన్ని కండిషన్స్ ఉన్నాయో చూడండి ఒక సేవకుడికి, సేవకురాలికి కూడా. బోధించే పని అంటే చిన్నది కాదండి. నా రెండు కళ్ళు మిమ్మల్ని చూస్తాయి, కానీ మీ వేలాది లక్షలాది కళ్ళు నన్ను చూస్తాయి. నేను చూసేది నా రెండు కళ్ళతోనే మిమ్మల్ని అందరినీ చూస్తాను. కానీ ఇక్కడ ఎంతమంది ఉన్నారు? ఈ వేల మంది కళ్ళు ఎటు చూస్తున్నాయి? ఆన్లైన్ ద్వారా వేలాది కళ్ళు ఎటు చూస్తున్నాయి? టోటల్గా లక్షలాది మంది ఎటు చూస్తున్నారు? ఈ ఒక్కడి వైపే చూస్తున్నారు. నా మాటలో కానీ, క్రియలో కానీ, ప్రవర్తనలో కానీ, వ్యవహారంలో కానీ ఎక్కడ ఏ లోపం కనపడినా నువ్వు అభ్యంతరపడతావు. అన్నింది అలా అలా చే అలా కాకుండా ఉంటే బాగుండేది అట్లా అనుకుంటుంటావు నువ్వు.
అలా చేయకుండా ఉంటే బాగుండేది, అలా మాట్లాడుకుంటే బాగుండేది, అలా ప్రవర్తించకుండా ఉంటే బాగుండేది, అసలు అబ్బాయి ఎందుకు అట్లా అని నీ లోపల అభ్యంతరం ఉంటుంది. అలాంటి వాటికి వేటికి స్థానం ఇవ్వకుండా నేను అన్ని విషయాల్లో, మీరు ఏ ఏ విషయాల్లో అభ్యంతర పడతారో వాటి అన్నిటి విషయంలో నోటి మాట, బాడీ లాంగ్వేజ్, సమస్త వ్యవహారం, ఇంట బయట ప్రవర్తన. బయటేమో మీ గొడవ, మీ ముందు కంట్రోల్గా ఉండాలి నేను. ఇంటికి పోతే వాళ్ళ గొడవ, కుటుంబం గొడవ, వాళ్ళ ముందు కంట్రోల్గా ఉండాలి. లేకపోతే ఏం చేస్తారు, బయటికి పోయి భక్తి మాటలు చెప్తాడు, ఇంట్లో సైకోలాగా ఉంటాడు, మామూలుడు కాదు, ఇటు ద్విపాత్రాభినయం చేస్తాడు అంటారు. రెండు పాత్రలు వేస్తున్నాడు చర్చిలో భక్తుడుగా, ఇంట్లోనేమో సైకోగానే. సో వాళ్ళ ముందు కూడా నేను జాగ్రత్తగా నడుచుకోవాలి. నాన్న వినపడుతున్నాను? వాళ్ళ ముందు కూడా నేను జాగ్రత్తగా నడుచుకోవాలి, ఇంటా బయట. ఇంకా ఇంకా ముఖ్యంగా చెప్పాలంటే బయట మీకన్నా తక్కువ కనపడతా, ఇంట్లో వాళ్ళకి ఎక్కువ కనపడతా. ఎనీ టైం అక్కడ ఉంటాను కాబట్టి వాళ్ళు ఎక్కువ ఎక్సర్సైజ్ చేసే అవకాశం, కాబట్టి వాళ్ళ ముందు కూడా నేను జాగ్రత్తగా ఉండాలి. ఒక అధ్యక్షుడుకు వాడు ఎన్ని రకాలుగా ఉండాలి? నింద తెచ్చుకునేవాడై ఉండకూడదు, ఒక్కతే భార్యను కలిగి ఉండాలి, కనీసపు అనుభవం కలిగి ఉండాలి, ఆరోగ్యకరమైన బుద్ధి కలిగి ఉండాలి, మర్యాద, తను మర్యాదగా ప్రవర్తించాలి, ఎదుటోళ్ళని కూడా మర్యాద చేయాలి, అతిథి ప్రియత్వం ఉండాలి, బోధించడానికి బోధించే పద్ధతి తెలిసి ఉండాలి, అలాగే ఏది బోధిస్తున్నాడో దాన్ని గురించిన అవగాహన కూడా ఉండాలి. బోధింప తగినవాడు అంటే అది, బోధించే విధానం తెలిసి ఉండాలి, బోధించాల్సిన విషయాలు కూడా తెలిసి ఉండాలి. అంటే నేర్చుకున్నవాడై, అవగాహన కలిగిన వాడై ఉండాలి. బోధింప తగిన వాడంటే వాడు. అలాగే ఏది బోధిస్తున్నాడో దాన్ని అనుసరించి బతికేవాడై కూడా ఉండాలి. స్తోత్రం చెప్పండి ఒకసారి. ఆ తర్వాత ఏమన్నాడు? మద్యపానీయు కొట్టువాడును కాక. తాగుబోతుడై ఉండకూడదు, కదిలితే చెయ్యెత్తి బాధేవాడై ఉండకూడదు. సాత్వికుడు, ఓర్పు కలిగిన వాడు, జగడమాడని వాడు, చీటికి మాటికి గొడవలు పెట్టుకుని చిన్నదాన్ని పెద్దదానికి కొట్లాటకు దిగేవాడై ఉండకూడదు. వాడు పనికిరాడు సేవకి, ఆడ మనిషి అయినా మగోడైనా. ఈ క్వాలిటీస్ అన్నీ ఉండాలి దైవ సేవకి. నా ధనాపేక్ష లేనివాడు అంటే డబ్బు కోసం కకృతి పడని వాడై, డబ్బును కేంద్రంగా ప్రసంగాలు చేయకుండా, డబ్బును కేంద్రంగా ప్రజల్ని మెస్మరైజ్ చేయకుండా దేవుడే కేంద్రంగా సేవ చేసేవాడై ఉండాలి. డబ్బుకి ప్రయారిటీ ఇవ్వకూడదు, దానికి పెద్దపీట వేయకూడదు, దాన్ని ఎక్కడ ఉంచాలో అక్కడే ఉంచాలి. అర్థమైందా? ఈ క్వాలిటీస్ అన్ని కలిగిన వాడు దైవజనుడు, అధ్యక్షుడు. అయితే మీరు ఏ బా నాకు తెలుసు బా అని చెప్పని అంటున్నావుగా సైకోలాగా, ఏమో భక్తురాలా భక్తురాలా విను, ఎనిమిదో వచనం నుంచి చదువు.
అలాగుననే పరిచారకులు మాన్యులై ఉండి
అద్దుగా అంటున్నాడు చూడండి, అలాగుననే పరిచారకులు కూడా గౌరవనీయులై ఉండి, వాళ్ళు కూడా రెండు రకాల మనసు కలిగి ఉండకూడదు, వాళ్ళు కూడా మద్యపానాసక్తులై ఉండకూడదు, వాళ్ళు కూడా దుర్లాభము ధనాపేక్ష దుర్లాభమును అపేక్షించేవారై ఉండకూడదు,
ద్విమనస్కులను మిగుల మధ్య దుర్లా విశ్వాస మర్మమును పవిత్రమైన మనస్సాక్షితో గైకొనువారై ఉండవలెను.
ఆ పవిత్రమైన మనస్సాక్షి గలవారై ఉండాలి. ఆ
మరియు వారు మొదట పరీక్షింపబడవలెను, తరువాత వారు అనింద్యులైతే పరిచారకులుగా ఉండవచ్చును.
ఆ. ఆ చూడండి,
అటువలే పరిచర్య చేయు స్త్రీలను మాన్యులై కొండెములు చెప్పని వారును,
మితానుభవము గలవారును, అన్ని విషయంలో నమ్మకమైన వారునై ఉండవలెను.
పరిచారకులు ఏకపత్ని పురుషులను.
అదిగదిగో పరిచారకులు ఒక్కతే భార్యను. ఇందాక దైవజనుడికి ఏం కొలత చెప్పాడు అంటే రెండు భార్యలోడు పనికిరాడు, పరిచర్య కూడా పనికిరాడు, సేవకు పనికిరాడు. రెండు భార్యలు ఉంటే, ఆ, ఇద్దరు భార్యలు ఉంటే రెండు అంటున్నా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇద్దరు భార్యలు ఉంటే పరిచర్యకు పనికిరాడు, సేవకి పనికిరాడు. ఏదో అనివార్య కారణాలను బట్టి పరిత్యాగ పత్రిక తీసుకోనో లేకపోతే చనిపోయో.
நான் ஒரு டயபெட்டிஸ் பேஷண்ட். ஸோ எனக்கு ஸ்ட்ரோக் வருமான்றதுல பயமாக இருக்குது டாக்டர்.
కనుగొన్నవాడు సేవకు పనికిరాడు, పరిచర్యకు పనికిరాడు. కొంతమంది ఇద్దరు భార్యలు నేను పరిచర్య చేస్తా అంటారు. వద్దు అంటే వాళ్ళకి మంట. ఎందుకంటే నాకు కూడా భక్తి ఉంది, నాకు కూడా దేవాసక్తి ఉంది అంటే ఇక్కడ వాక్యం ఒప్పుకోవట్లేదు. ఎందుకంటే నీది తప్పుడు మాదిరి, మాదిరి కాదు నీది. నువ్వు ఇద్దరు భార్యలు కలిగి సేవ చేసినా, ఇద్దరు భార్యలు కలిగి పరిచర్య చేసినా సంఘం అంతా ఆ రూట్కి వెళ్ళిద్ది. అందుకే సేవ చేసేవాళ్ళు, పరిచర్య చేసేవాళ్ళు ఇద్దరు కూడా ఏకపత్ని పురుషులై ఉండాలి, మితానుభవులై ఉండాలి, స్వస్థ బుద్ధి గలవారై ఉండాలి, దుర్లాభం అపేక్షించని వారై ఉండాలి, మర్యాదస్తులై ఉండాలి, గౌరవనీయులై ఉండాలి, అతిథి ప్రియులై ఉండాలి అండ్ విశ్వాసులైన పిల్లలను కలిగి ఉండాలి. అర్థమైందా? పిల్లల సాక్ష్యం డ్యామేజ్ అయినా కూడా సేవకు విఘాతమే అది. ఫ్యామిలీని కూడా స్వాధీనపరచుకోవాలట. అదేందన్నా నేను బాగానే ఉన్నాను, వాళ్ళు బాగాలేకపోతే నాకు సంబంధం అంటే మరి సేవకత్వంలో అది కూడా ఒక పట్టింపు ఇక్కడ రాశాడు అందులో. కాబట్టి పరిచర్య చేసే వాళ్ళని కూడా దైవజనుడితో ఈక్వల్ గా మాట్లాడాడు ఇక్కడ. అప్పుడు మీరు పరిచారకులను తృణీకరిస్తే ఎవరు తృణీకరించినట్టు మీరు? దైవ సేవకులను తృణీకరించినట్టు. అపోస్తలుల కార్యం ఆరో అధ్యాయం తీసుకోండి. ఏమనుకోవద్దు, ఒకసారి చూడండి, బైబిల్ చూడండి, నా మాటలు వద్దులే, బైబిల్ చూడండి. చూసి.